నేను doctor V Chandramohan, managing director, Preethi urology and kidney hospital అండి. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పదహారు నెలల బేబీకి రోబోటిక్ టెలిసర్జరీ, అంటే నేను ఢిల్లీలో ఉండి హైదరాబాద్లో ఉన్న బేబీకి గగన్కు ఆపరేషన్ చేశాము. ఇది టెలిసర్జరీ రోబోటిక్ పైలోప్లాస్టీ అంటారు. ఈ సర్జరీలో doctor Roopa executive director, doctor Ramakrishna, doctor Hemnath, doctor Soundarya వీళ్ళందరూ కలిపి ఎస్ఎస్ఐ మంత్ర టీంతో కోఆర్డినేట్ చేసుకొని ఈ సర్జరీ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు పన్నెండు రోజులు అయిపోయింది. బేబీ బాగుంది. బేబీకి కడుపు మీద ఏ కట్టు కోత కోత లేకుండా జరిగింది. ఇట్లాంటి సర్జరీ చేయడం వల్ల ఫ్యూచర్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో రోబో ఉంటే మనం మెట్రో సిటీస్ నుంచి వాళ్ళకు కనెక్ట్ అయిపోయి ఎక్కువ సర్జరీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో చేయించుకోవచ్చు. అక్కడ జూనియర్స్ కూడా అది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పేషెంట్ కూడా దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం ఉండదు. ఈ సర్జరీ కేవలం one to one point five lakhs, two ల్యాక్స్లో అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కార్పొరేట్లో వెస్ట్రన్ రోబోస్లో అయితే ఒక నాలుగైదు లక్షల అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఇండియాలో ఉన్నందుకు, ఇండియాలో ఎస్ఎస్ఐ మంత్ర టెక్నాలజీ ఉన్నందుకు, ఇండియాలో మా ప్రీతి కిడ్నీ హాస్పిటల్ ఉన్నందుకు మాకెంతో గర్వకారణము. Thank you.
ఎక్కడి నుంచైనా చేయొచ్చు సార్?
ఈ సర్జరీ ఇండియా నుంచి అమెరికాకు చేయొచ్చు. మనకు శాటిలైట్తో five G, six G, seven G, ఫ్యూచర్లో ఎయిట్ జీ కూడా రావచ్చు. ఇప్పటికే ఫ్రాన్స్ నుంచి అమెరికాకు చేశారు. పెద్దవాళ్ళలో చేయడంలో ఎప్పుడో అయింది, కానీ చిన్నపిల్లలు పదహారు నెలల బేబీల్లో చేయడంలో మనం ఫస్ట్ టైం చేశాం.
మొత్తం ప్రపంచంలో వరల్డ్.
ప్రపంచంలోనే ఫస్ట్ టైం చిన్న బాబు సిక్స్టీన్, లాస్ట్ బేబీ చేసింది ఎయిట్ ఇయర్స్ చైనా వాళ్ళు చేశారు. మనం ఇండియాలో నుంచి ప్రీతి కిడ్నీ హాస్పిటల్ టీం నుంచి పదహారు నెలల బేబీకి చేశాం.
సో ఎంత టైం తీసుకుంటారు?
వన్ అవర్ టైం పడుతుంది. రోబో డాకింగ్ వన్ అవర్ పడుతుంది. ఆడియో విజువల్ సిగ్నల్స్ ఫైవ్ మినిట్స్లో కన్ఫర్మ్ అవుతుంది. టోటల్ టూ అవర్స్లో అయిపోయింది.
అంటే ఇక్కడ అసిస్టెంట్స్ అంటే
ఇక్కడ అసిస్టెంట్ ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళు చేయగలగాలి, అట్లీస్ట్ ఓపెన్ చేయగలగాలి. బ్లీడింగ్ ఏదైనా అయితే ఓపెన్ చేసి దాన్ని కూడా రెక్టిఫై చేయగలగాలి.
అంటే వన్ ఒక కిడ్నీనా?
రెండు కిడ్నీలు ఉన్నాయి, ఒక కిడ్నీకి ఆపరేషన్ చేశాం. కావాలంటే రెండు కిడ్నీలు చేసుకోవచ్చు. సైడ్కి తిప్పుకొని రోబోట్ని అటువైపు పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు.
పూర్తిగా నయమైంది సార్?
పూర్తిగా అయిపోయింది. బేబీ ఇక్కడే ఉంది. ప్రెస్ మీట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీ. వాళ్ళు కూడా పేషెంట్ బాగున్నారు, బాగా తింటున్నారు, బేబీ బాగా గ్రోత్ ఉంది, యూరిన్ బాగా ఫ్రీగా వస్తుంది, నొప్పి లేదు, ఏం లేదు.
అంటే పూర్తిగా అయిపోయినట్టు సార్? అంటే ఏమంటారు మళ్ళీ
కంప్లీట్గా ఈ సర్జరీలో మళ్ళీ మళ్ళీ ఏం చేసే లైఫ్ లాంగ్ ఏం చేసేది ఉండదు.
చేసేది?
మనం ఫాలో అప్ చేస్తాం, బాగా పనిచేస్తుందా లేదా అని. Thank you very much.
ఇంకా రాబోయే రోజులలో ఈ కిడ్నీల గురించి టెక్నాలజీ ఎలా
కిడ్నీ వ్యాధులకే కాదు, కడుపులో ఏ వ్యాధి వచ్చినా కూడా కిడ్నీకి, కిడ్నీ క్యాన్సర్కు, ప్రోస్టేట్ క్యాన్సర్కు, గర్ గర్భసంచి క్యాన్సర్కు, ప్యాంక్రియాస్ క్యాన్సర్కు, లివర్ క్యాన్సర్ అందరికీ రోబోటిక్ లాప్రోస్కోపీ అంటే పొట్ట, పొట్టలో ఉన్న ప్రతి ఆర్గాన్కు ఈ రోబోటిక్ సర్జరీ, టెలి సర్జరీ ఉపయోగపడుతుంది.
మీకు ప్రశంసలు ఎలా వస్తుంది సార్? మొట్టమొదటి వరల్డ్ మొట్టమొదటి
అంటే మనకు డీడీ ఛానల్లో వరల్డ్ వైడ్ జరిగింది కాబట్టి అమెరికా నుంచి, ఫ్రాన్స్ నుంచి మా ఎంబీబీఎస్ క్లాస్మేట్స్, మా మొత్తం మెడికల్ స్టూడెంట్స్ వీళ్ళందరూ మాకు మెసేజ్ చేస్తున్నారు, చంద్రమోహన్ ఫస్ట్ టైం నువ్వు ఇటువంటి సర్జరీ చేసినందుకు మాకు చాలా ప్రౌడ్గా ఉంది, ఇండియా నుంచి అవ్వడం చాలామంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
సో Doctors cooperation, మీరు ఇంకా డాక్టర్స్కి ఇచ్చే సందేశం?
డాక్టర్స్కి ఇచ్చే సందేశం అంటే ప్రతి జూనియర్ డాక్టరు టెక్నాలజీని నేర్చుకోవాలి, టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయాలి, కొత్త కొత్తవి నేర్చుకోవాలి, పేషెంట్కు ఉపయోగపడేటట్టు ఉండాలి, ఎథికల్గా ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ మనం పేషెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి, మనం ఏం చేస్తున్నామో చెప్పి చేయాలి.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా కాల్స్ వచ్చినాయి?
గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా అప్రిషియేట్ చేస్తాయి. వాళ్ళు కూడా రోబోటిక్ టెక్నాలజీ కొనుక్కోవాలని చూస్తున్నారు. అలా కొనుక్కున్నప్పుడు మాలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ వాళ్ళకి హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
రాబోయే రోజుల్లో మీరు ఈ యొక్క టెక్నాలజీ, అంటే మీరు చేసినటువంటి ఈ యొక్క దాన్ని ఎలా తీసుకెళ్తారు ప్రజలు?
ప్రీతి కిడ్నీ హాస్పిటల్ మాకు మూడు హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ మూడు హాస్పిటల్లో మూడు రోబోలు ఉంటే నేను ఒక హాస్పిటల్లో కూర్చొని మిగతా రెండు హాస్పిటల్లో ఆపరేట్ చేయొచ్చు. ట్రాఫిక్లో పోవాల్సిన అవసరం లేదు. మేము మూడు హాస్పిటల్స్లో రోబో పెట్టాలని, నాలుగో హాస్పిటల్లో కూడా రోబో పెట్టాలని చూస్తున్నాము. కొంపల్లో నాలుగో హాస్పిటల్ కూడా మేము తయారవుతున్నాం.
వెబ్సైట్ ఉందా సార్ ఒకవేళ?
W W W dot Preethi hospital dot com.
Twenty four
Twenty four hour services, kidney related diseases.
Thank you.
Thank you very much.